ఇంట్లోనే ఎంతో ఈజీగా బాదుషా తయారు చేసుకునే విధానం. ముందుగా రెండు కప్పుల మైదా పిండి, ఇందులోనే కొంచెం సోడా, సరిపడా ఉప్పు, రెండు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ రెసిపీకి నెయ్యిని వేడి చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా వేసి పిండికి బాగా కలిసేలా కలపండి. ఇప్పుడు వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు షుగర్ సిరప్ని తయారు చేద్దాం. రెండు కప్పుల షుగర్కి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుందాం. తీగ పాకం కన్నా తక్కువగా ఇలా రెండు వేలతో చూస్తే ఎక్కువగా స్టిక్కీగా వస్తే సరిపోతుంది. పాకం రెడీ అయినట్టు. చివరగా నిమ్మరసం వేయడం వల్ల పాకం గడ్డ కట్టకుండా ఉంటుంది. అలాగే ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ ఇలాచి పొడి వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న పిండిని బాగా కలపండి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా ప్రెస్ చేసి మధ్యలో హోల్ చేయండి. ఇలాగే అన్ని బాదుషాలని రెడీ చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోండి. మీడియంగా వేడి అయ్యాక బాదుషాని ఒక్కొక్కటిగా వేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేదాకా టర్న్ చేస్తూ ఫ్రై చేసి ఆయిల్ నుండి తీయండి. ఇవి వేడి వేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చని పాకంలో వేసి పాకంని బాగా పట్టించండి. రెండు నిమిషాల తర్వాత మరోవైపు తిప్పి పాకంని పట్టించాలి. ఐదు నిమిషాల తర్వాత పక్కకి తీసుకుందాం. అంతే, ఇక ఇంట్లోనే ఈజీగా చేసుకునే బాదుషాలు ready. Thank you for watching. Please like, share, do subscribe to our channel.